మొదటి నాలుగు ఫోటోలు తిరిగి ఇచ్చేస్తూ, దీన్ని నేను దాచుకోనా? గుండె ఉండే చోట ఉన్న జేబులో పెట్టుకున్నాడు. పద్మ కళ్ళలో నీళ్లు తిరిగాయి. చిన్ని కర్చీఫ్తో సుకుమారంగా కళ్ళు అద్దుకుంది. బేరరు బిల్లు తెచ్చి టేబుల్పై పెట్టాడు. బిల్లు పే చేయనా? అడిగాడు. మీఇష్టం. బిల్లు చెల్లించాడు. మంచి తోడును తెచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్పటానికి మీకు షేక్ హ్యాండ్ ఇచ్చేదా? రవి ఆత్రంగా అడిగాడు. మీఇష్టం అంది పద్మ. చేయి పట్టుకున్నాడు. అతి సుకుమారంగా అనిపించింది చేయి. పద్మ తన చేయి పట్టుకున్న రవి ముఖంలోకి తేరిపార చూసింది. దీన్ని తెలుగులో ఏమంటారు? అడిగాడు. కరచాలనం. కాదు, పెళ్ళప్పుడేమంటారు? పాణిగ్రహణం. రవి నవ్వాడు. ఆమె సిగ్గుతో తల వంచుకుంది. మీరు మీ కారులో మీరే డ్రైవ్ చేస్తూ వచ్చారా? అవును. వెళ్దామా? అడిగాడు. మీఇష్టం. ఇద్దరు లేచి నిలబడ్డారు. డైనింగ్ టేబుల్స్ దాటి చేతులు పట్టుకునే బయటకు వచ్చారు. మీ కారులో మన ఇంటికి పోదామా? మీఇష్టం. నా కారులో మన ఇంటికి వెళ్దామా? మీఇష్టం. మన ఇల్లు ఏది? నాదా మీదా? మీఇష్టం. డ్రైవర్ని పిలిచి కారు ఇంటి దగ్గర పెట్టిపో అన్నాడు రవి. హ్యాండ్ బ్యాగ్లోంచి తన కారు తాళం తీసి బయటకు తీసింది పద్మ. పద్మ వణుకుతున్నట్లు కనిపించింది. ఇద్దరూ పద్మ కారు దగ్గరకు నడిచారు. పద్మ డ్రైవింగ్ సీట్లో కూర్చుని ఇంజిన్ స్టార్ట్ చేసింది. రవి డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నాడు. పద్మ కారు డ్రైవ్ చేస్తూ ఉంది. కారు నేను డ్రైవ్ చేయనా? మీరే డ్రైవ్ చేస్తారా? మీఇష్టం. ఇదండి మొత్తానికి మీఇష్టం, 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 అన్నిటికీ మీఇష్టం అని చెప్పింది. పాపం తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఏ సంబంధం వద్దనుకుని ఈరోజు ఇద్దరు పిల్లలు ఉన్నటువంటి రెండో పెళ్లి చేసుకోవాలనుకున్న అతన్ని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది. అందమైన హీరో కావాలి, హీరో లాంటి మగాడు కావాలి, ఎన్నో కలలు కన్నది. ఆఖరికి రెండో పెళ్లి వాడిని చేసుకుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నచ్చిందా మీకు? మీఇష్టం. నచ్చితే మీఇష్టం, నచ్చితే మీఇష్టం. లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.